అందరికీ నమస్కారం. నా పేరు Rama. ఐ హేట్ మై వైఫ్ యాభై నాలుగో భాగం. రచయిత జయ సుజాత గారు. అప్పుడే లోపలికొచ్చిన కౌసల్య గారు తలపై ఒకటి వేసి ఆవిడ తెచ్చిన జున్ను తీసి గిన్నెలో పెట్టి, ఇదిగో నీకు ఇష్టమైన జున్ను తిను, నేను కాఫీ పెడతా అని అనగానే హాయ్ జున్ను అని అంటూ నువ్వు సూపర్ అమ్మ అని అంటూ టేబుల్ పైకి ఎక్కి మటం వేసుకొని మరి తింటూ ఉంటుంది. ఈలోపు ఆవిడ తెచ్చిన జున్ను అందరికీ బౌల్స్లో వేసి ఐసు తినగానే తనకిచ్చి అందరికీ ఇచ్చి రమ్మని పంపిస్తారు. శ్యామల సాయంతో కాఫీ పౌడర్, షుగర్ అన్నీ ఇస్తూ ఉంటే కౌసల్య గారు శ్యామలతో మాట్లాడుతూ కాఫీ పెట్టి కప్స్లో పోసి ఆవిడే తీసుకొని వెళ్తారు. వదిన నీకెందుకు ఈ పనులు, శ్యామలుంది కదా అని రాజీ గారు అంటారు. ఆవిడ కాఫీ తీసుకొని రావడం చూసి పర్వాలేదు అని ఆవిడే అందరికీ కాఫీలు ఇచ్చి తాగాక ఫ్రెష్ అవ్వడానికి ఎవరి రూమ్స్కి వాళ్ళు వెళ్ళిపోతారు. ఆ రోజు అందరూ కలిసి డిన్నర్ కూడా చేసేసి అందరూ ఎవరి రూమ్స్కి వాళ్ళు వెళ్ళగానే రాజీ గారు, కౌసల్య గారు రేపు కార్యక్రమానికి ఏమేం కావాలని ఆలోచిస్తూ ఆ ఏర్పాట్లు చేసుకుంటుంటారు. వదిన పిల్లలకి రేపు ఎక్కడికి వెళ్ళొద్దు అని రేపు కార్యక్రమం గురించి చెప్పలేదు, నువ్వు వెళ్ళి కాస్త ఐసుకి అభికి చెప్పేసి రావా, నేను ఈ లోపు రేపు వినాయకుడికి ఉండ్రాలు పోయాలి కదా, ఈ బియ్యం మిక్సీ పట్టి రవ్వ చేసేస్తానని రాజీ గారు అనడంతో సరేనని కౌసల్య గారు పైకి వెళ్తారు. అభి రూమ్ డోర్ వేసి ఉండడంతో చిన్నగా డోర్ కొట్టగానే ఇంకా పడుకొని అభి వచ్చి డోర్ ఓపెన్ చేయగానే కూతురు తీస్తుందని అనుకున్న కౌసల్య గారు అలా అల్లుడు డోర్ తీసేసరికి కొంచెం తడబడుతూ అభి బాబు అది ఐసు లేదా అని అడుగుతారు ఇబ్బందిగా. అత్తయ్య రండి లోపలికని అభి పిలవగానే లోపలికి వచ్చిన ఆవిడకు ఐసు అక్కడెక్కడా కనిపించకపోయేసరికి అయోమయంగా చూస్తూ ఐసు పిల్లలు ఏరి అని ఆలోచిస్తున్న ఆవిడ్ని అత్తయ్య ఏమైనా చెప్పాలా అని అభి అనగానే అది రేపు మీ పెళ్ళై పదహారు రోజులు అయింది కదా, రేపు చేయాల్సిన కార్యక్రమాలు కొన్ని ఉన్నాయి, మీరు రేపు మధ్యాహ్నం వరకు ఎక్కడికి వెళ్ళకూడదు అభి బాబు అని ఆవిడ అనగానే బుద్ధిగా తలూపుతూ సరే అత్తయ్య అని అభి అనగానే చిన్నగా నవ్వి ఐసు ఎక్కడా అని అడుగుతారు ఆవిడ. అభి ముందుకు వెళ్ళి కనెక్టెడ్ రూమ్ డోర్ తీయగానే పిల్లలు నిద్రపోగా అదిర పక్కన పడుకున్న ఐసుని చూసి ఇది ఇక్కడ పడుకుంది ఏంటి అని అనుకుంటుండగానే డోర్ సౌండ్కి ఐసు లేచి వెనక్కి తిరిగి అక్కడ ఉన్న కౌసల్య గారిని చూసి అమ్మా అమ్మా ఏంటి ఈ టైంలో వచ్చావు, ఇంకా పడుకోలేదా నువ్వు అని ఐసు అనుమానంగా అడుగుతుంది. ఎప్పుడు లాక్ వేసేసేదాన్ని కదా, ఈ ఈరోజు మర్చిపోయానా అని ఆ డోర్ వైపు అనుమానంగా చూస్తూ ఉంటుంది ఐసు. కౌసల్య గారు అక్కడే నిలబడిన అభి వైపు చూసి చిన్నగా నవ్వుతూ కొంచెం సేపు మాట్లాడుకోవాలి బాబు అని ఫాస్ట్గా కనెక్టెడ్ రూమ్ డోర్ క్లోజ్ చేసేసి అమ్మ ఎందుకంత కంగారు పడుతుందని ఆలోచిస్తున్న ఐసుని చెయ్యి పట్టుకొని గుంజి ఐసు రోజు నువ్వు ఇక్కడే పడుకుంటావా అని అడుగుతారు ఆవిడ. ఆ అవును, నేను ఇక్కడికి వచ్చినప్పటి నుంచి పిల్లలతో పాటు ఇక్కడే పడుకుంటా అని పాపం ఆ రోజు నుంచి ఆ రూమ్లోకి కౌసల్య గారు నో ఎంట్రీ బోర్డు పెడతారని ఊహించలేక నిజం చెప్పేస్తుంది మన ఐసు. ఆ సమాధానం విన్న కౌసల్య గారు పళ్ళు కొరుకుతూ నిన్ను అని ఐసు తలపై కోపంగా ఒకటి వేసి, నువ్విక్కడ అక్కడ అభిబాబు పడుకుంటున్నారా అని ఆశ్చర్యపోతూ, అంటే రోజు అల్లుడు గారిని పస్తులుంచుతున్నావా అని కొంచెం గట్టిగా సీరియస్గా అడుగుతారు ఆవిడ. లేదమ్మా, డైలీ నైట్ అభి గారు చపాతి తినే పడుకుంటారు, కడుపు అస్సలు మార్చుకోరని ఐసు అమాయకంగా అంటుంది. ఐసు ఆన్సర్ విన్న కౌసల్య గారు ఆవిడ తల బాదుకుంటూ ఐసు తలపై కూడా మోదు మోదుతూ, ఎలా చెప్పాలి నీకు, పెళ్ళైన కొత్తలో మొగుడు పెళ్ళాలు పాలు నీళ్ళలా కలిసిపోవాలి గాని ఇలా ఆ రూమ్లో ఆయన ఈ రూమ్లో నువ్వు పడుకోవడం ఏంటి నా తలకాయ కాకపోతే అని ఆవిడ సాగదీస్తూ అనగానే, అమ్మ నాలాగే అభి గారికి కూడా పాలు నచ్చవని అంటూ ఆవిడ ఫ్రస్ట్రేషన్కి ఇంకొకసారి తలబోపి కట్టించుకుంటుంది మన తింగరి ఐసు. అమ్మా అని ఐసు తల రుద్దుకుంటూ సీరియస్గా అరవగానే, ఇలా అయితే అల్లుడికి నీకు దూరం వచ్చేస్తుంది తింగరబుచ్చి, తల్లిగా నీకెలా చెప్పాలో కూడా నాకు అర్థం కావడం లేదు అని లబో దిబోమని అంటున్న ఆవిడ్ని పిచ్చి చూపులు చూస్తూ ఉంటుంది ఐసు. అమ్మా తల్లి, ఇప్పుడు నువ్వు నాకు ఏమీ జ్ఞానోదయం చేయొద్దు, నన్ను తలపై ఇలా ఏమీ కొట్టను వద్దు, నీ కొట్టుడికి నా తలలో ఉన్న గుజ్జు తలలో ఉందో లేదంటే మోకాలికి వచ్చిందో ఒకసారి స్కానింగ్ తీయించుకోవాలని అంటూ, నువ్వు పడుకో వెళ్ళి, నాకు నిద్రొస్తోంది, రేపు పొద్దుటే లేచి కాలేజీకి వెళ్ళాలని ఐసు అనగానే ఆవిడ ఇక్కడికి ఎందుకు వచ్చిందో ఆ సంగతి అప్పుడు గుర్తుకొచ్చి, రేపు నువ్వు కాలేజీకి వెళ్ళడం లేదు, రేపు పదహారు రోజుల పండుగ కాబట్టి ఇప్పుడు వెళ్ళి అల్లుడి గారి దగ్గర బుద్ధిగా పడుకో అని కౌసల్య గారు అంటారు. సరే, ఏ పండుగ నాకు సరిగ్గా అర్థం కాలేదు కానీ నాకు నిద్ర వస్తోంది పడుకుంటున్నా అని ఆవిడ అన్నది నిద్రమత్తులో అర్థం కాక పిల్లల దగ్గరికి వెళ్తున్న ఐసుని చెయ్యి పట్టి ఆపి, ఇక్కడ కాదు నువ్వు పడుకునేది, మరి అల్లుడు గారి దగ్గర అని కౌసల్య గారు అనగానే నో అని గట్టిగా అరుస్తూ, పిల్లలు ఏడుస్తారు మిడ్ నైట్ లేచి అని ఐసు కంగారుగా అనగానే, నేను చూసుకుంటా పిల్లల దగ్గర, ఈ రోజు నేను పడుకుంటా, నాన్న నువ్వు లేకపోతే ఇబ్బంది పడతారమ్మా, ఏమీ పడదు అని నువ్వు వెళ్ళి ఆ రూమ్లో పడుకో, నువ్వు లేకపోతే ఆయన ఇబ్బంది పడతారని చెయ్యి పట్టుకొని ఆ రూమ్లోకి తోసి డోర్ వేసేసి లాక్ చేసేస్తారు ఆవిడ. అటువైపు నుంచి అమ్మ అని తలుపు కొడుతూ ఉంటుంది ఐసు. అయినా అటు నుంచి నో రెస్పాన్స్. కొట్టి కొట్టి చిరాకొచ్చి విసుగ్గా వెనక్కి తిరిగేసరికి అభి రూమ్లో లేడు. ఈయన గారు ఎక్కడికి వెళ్ళారని అనుకుంటూ ఉండగా ఫోన్ మాట్లాడి బాల్కనీ నుంచి లోపలికి వస్తూ కనిపిస్తాడు అభి. అక్కడ డోర్ దగ్గర ఉన్న ఐసుని చూసి, అత్త వెళ్ళిపోయారా ఐసు అని బాల్కనీ డోర్ వేస్తూ అడుగుతాడు అభి. లేదు అభి గారు. అవునా, లోపలున్నారా? అని తల కిందకు దించుకొని నీళ్లు నములుతూ ఉన్న ఐసుని చూసి, నాతో ఏమైనా మాట్లాడాలా ఐసు? ఆ అని కంగారుగా తలెత్తి నసుకుతూ, అయ్యో అమ్మ ఎంత పని చేశావు, ఇప్పుడు మీ దగ్గర ఇక్కడే మీ బెడ్పై పడుకుంటానని డైరెక్ట్గా ఎలా అనను ఈయన గారితో అని ఆలోచిస్తూ, అది అభి గారు అని డ్రెస్ డ్రెస్ నలిపేస్తూ ఉన్న ఐసుని చూసి, పర్వాలేదు ఐసు చెప్పు, నా దగ్గర మొహమాట పడొద్దని చెప్పా కదా అంటే, అభి గారు అమ్మ పిల్లల దగ్గర పడుకుంది. ఓ నువ్వు కూడా వెళ్ళి మీ అమ్మతో కబుర్లు చెప్తూ పడుకో, ఎలాగో బెడ్ పెద్దదే సరిపోతుంది కదా, అమ్మ నన్ను ఇక్కడ పడుకోమని చెప్పి డోర్ లాక్ వేసేసుకుంది అభి గారు అని కౌసల్య గారిపై వస్తున్న కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ అంటుంది ఐసు. ఓ మరి ఇప్పుడు ఎలా అని పైకి అమాయకంగా అంటున్నా లోపల మాత్రం ఏదో తెలియని ఆనందంతో తీన్మార్ డ్యాన్సులు వేసుకుంటాడు అభి. నేను కూడా ఇక్కడ పడుకోనా? ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది కదా, మళ్ళీ మార్నింగ్ పూజ ఉంది కదా అని బెడ్ ఎక్కుతుంది ఐసు. ఆ ఐసు నీకు ప్రాబ్లం లేకపోతే పడుకో అని మనసులో కౌసల్య గారిని మెచ్చుకుంటూ తను కూడా ఇంకొక పక్కకు వెళ్ళి కూర్చోగా ఐసు కింగ్ సైజ్ బెడ్కి అక్కడ ఉన్న దిండ్లు అన్నీ కూడా పేర్చి ఒక చైనా వాల్ని కట్టేస్తుంది ఇద్దరి మధ్య. ఐసు అత్తయ్య ఎన్ని రోజులు ఉంటారని హ్యాపీగా అడుగుతూ ఇటు తిరిగిన అభికి ఆ వాల్ని చూసి కళ్ళు చిన్నవవగా ఏమో అభి గారు నాకు తెలియదని చెప్పి లైట్ ఆఫ్ చేసి బెడ్ లైట్ ఆన్ చేసి పడుకుంటుంది ఐసు. ఈ టైంలో అభికి మాత్రం అన్ని సౌకర్యాలున్నా తన రూమ్లో ఉన్న కింగ్ సైజ్ బెడ్ కన్నా కేశవ్ గారింట్లో ఉన్న ఫైవ్ ఇంటూ సిక్స్ మంచం పైనే ప్రేమ పెరుగుతుంది. అటువైపు తిరిగిన తనకి అర కిలోమీటర్ దూరంలో ఉన్న ఐసుని చూసి ఆ బెడ్కే అభికి సగం నీరసం వస్తే ఐసు కట్టిన వాల్ని చూసి విసుగు కూడా వస్తుంది. ఈ ఐసు తెలిసి చేస్తుందో తెలియక చేస్తుందో గానీ నా సహనానికి మాత్రం గట్టిగా పరీక్ష పెడుతుందిగా అనుకుంటూ అత్తయ్య మీరు చేసిన హెల్ప్ కూడా నాకు కలిసి రాలేదని నిరుత్సాహపడుతూ కళ్ళు మూసుకొని ప్రశాంతంగా పడుకున్న ఐసుని చూస్తూ ఎప్పటికో నిద్రపోతాడు అభి. ఉదయం ఐదు గంటలకి లేచిన ఐసు ఫ్రెష్ అవుదాము అని కనెక్టెడ్ రూమ్ డోర్ తీయబోతూ ఉండగా అది రాకపోవడంతో అమ్మ లేవలేదా ఇంకా అని అనుకుంటూ తప్పక ఆ రూమ్లోని వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి డ్రెస్సింగ్ రూమ్లో డ్రెస్ వేసుకొని బయటికి రాగానే అభి వాష్రూమ్లోకి వెళ్ళబోతూ ఎదురుగా వచ్చిన ఐసుని చూసి అప్పుడే స్నానం చేసి రావడం వల్ల తెల్లగా ఉన్న ఐసు మొహం ఫ్రెష్గా పాల మీగడలా తెల్లగా నున్నగా మెరిసిపోతూ చంద్రబింబాన్ని తలపిస్తూ ఉంటే తల నుంచి కారుతున్న నీటి చుక్కలు ఆ ఫేస్పై మంచు బిందువుల్లా మెరుస్తూ ఐసు ఒంటి నుండి వస్తున్న స్వచ్ఛమైన సుగంధాల పరిమళంతో అభికి ఫ్రెష్ ఫీలింగ్ కలుగుతుంటే ఐసును అలా మైమరుపుగా చూస్తూ ఉంటాడు అభి. అలా తన వైపే కళ్ళు పెద్దవి చేసి రెప్ప వేయకుండా చూస్తున్న అభిని చూసి కళ్ళు చిన్నవి చేసి మరీ చూస్తూ ఈయనేంటి పొద్దుటే అలా బీసిపోయారు అని అనుకుంటూ అభి గారు అభి గారు అని పిలుస్తూ ఉంటుంది. ఆ అని అభి అలా మైమరుపుగా చూస్తూ అనగానే వెళ్ళి త్వరగా ఫ్రెష్ అయ్యి రండి, నేను కిందకు వెళ్తానని డ్రెస్సింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి టవల్లో చుట్టిన తడి జుట్టుని వదిలి చిన్న క్లిప్ పెట్టి ఓన్లీ స్టిక్కర్ మాత్రమే పెట్టుకొని బయటకు వెళ్ళబోతున్న ఐసుని చూసి ఐసు ఒక్క నిమిషం అని పిలిచిన అభి పిలుపుకి ఐసు వెనక్కి తిరిగి ఏంటి అభి గారు అని అనగానే అభి డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర ఉన్న కుంకుమ తీసుకొని ఐసు పాపిట్లో తనే స్వయంగా కుంకుమను పెట్టి ఐసు కళ్ళలోకి చూస్తూ ఇది మర్చిపోతే ఎలా అని చిరునవ్వుతో అంటాడు. ఐసు నుదుటిన తాకిన అభి చేతి స్పర్శ వల్ల ఒక క్షణం ఐసు మనసులో ఏదో తెలియని అలజడి మొదలవ్వగా కళ్ళు మూసుకొని అభి బొట్టు పెట్టి చేయి తీయగానే తేరుకొని ఓహ్ మర్చిపోయాను, మీరు గనక ఇది గుర్తు చేయకుండా ఉండుంటే ఈ రోజు మీ అత్తగారు నాకు పొద్దుటే సుప్రభాతం వినిపించేది ఆవిడ తిట్లతో అని నవ్వుతూ అంటూ అభి ఫేస్లో వచ్చిన చిన్న స్మైల్ చూసి త్వరగా వచ్చేయండి అని బయటకు వెళ్ళిపోతుంది ఐసు. పొద్దుటే లేచిన రాజీ గారు, కౌసల్య గారు, ఈశ్వరి గారు వినాయకుడికి ఉండ్రాలు ప్రిపేర్ చేసి ఐసు మెడలో పసుపు తాడు మార్చడానికి ఏర్పాట్లన్నీ చేస్తుంటారు. ఐసు స్టెప్స్ దిగుతూ రాత్రి పిల్లలు లేచారా అని ఆలోచిస్తూ హాల్లో అప్పటికే లేచి కేశవ్ గారితో, వినయ్ గారు, విమల్ గారితో ఆడుకుంటున్న పిల్లల్ని చూసి నవ్వుతూ వీళ్ళు అప్పుడే నిద్ర లేచారని అడుగుతుంది. వాళ్ళు ఎప్పుడో లేచారు కానీ నువ్వేంటి డ్రెస్లో వచ్చావు, శారీ కదా కట్టుకోవాలి అని కౌసల్య గారు అడుగుతారు. నాకు తెలియదు కదమ్మా, అయినా నాకు శారీ కట్టుకోవడం రాదు. ఐసు ఇదిగో కొత్త చీర, దీన్ని కట్టుకో, ఉదయం తొమ్మిది దాటితే దుర్ముహూర్తం వచ్చేస్తుందంట, ఫాస్ట్గా రెడీ అయ్యి రాపో అని రాజీ గారు అంటూ శ్వేత ఈ డ్రెస్ తీసుకొని వెళ్ళి అన్నయ్యకి ఈ డ్రెస్ ఇచ్చి ఒక అరగంటలో వచ్చేయమని శ్వేతని పైకి పంపి ఐసుని రెడీ చేయమని కౌసల్య గారిని శ్వేత రూమ్కి ఇద్దరిని పంపిస్తారు. కౌసల్య గారు ఐసుకి చీర కట్టి రెడీ చేసి బయటకు తీసుకొని రాగానే అప్పటికే రాజీగారు పిలిచిన ముత్తైదువులు వచ్చి రాజీగారు తీసుకున్న బంగారు గొలుసుకి సూత్రాలు గుచ్చి తాళిని రెడీ చేసి ఉంచుతారు. నెమలి కంఠం రంగు చీరలో ఉన్న ఐసుని చూసి Abhi, white colour shirt blue జీన్స్లో ఉన్న అభిని చూసిన ఐసు ఒకేసారి చూసుకోవడం వల్ల ఒక క్షణం ఇద్దరు కళ్ళు కలుసుకోగా అక్కడ ఉన్న ముత్తైదువులు ఐసుని పిలిచి బంగారు తాళిని దేవుడి దగ్గర పెట్టి ఇద్దరిని దండం పెట్టుకుని అభికి ఇవ్వమని అనడంతో ఐసు తాళిని అభికి ఇవ్వగానే అది ఐసు మెడలో వేసి పసుపు తాళిని తీయమని అభికి చెబుతారు. ఐసు కింద వేసిన పీట మీద కూర్చోగానే అభి ఆ తాళిని ఐసు మెడలో వేసి పసుపు తాడుని తీసి దేవుడి దగ్గర పెడతాడు. ఆ తర్వాత అభి ఐసుకి అక్షింతలు వేసి ఆశీర్వదించడంతో ఐసు అభి కాళ్ళకి నమస్కరిస్తుంది. ఆ తర్వాత అక్కడ ఉన్న ముత్తైదువులతో పాటు కేశవ్ గారి జంట, వినయ్ విమల్ గారి జంట కూడా ఇద్దరికీ కలిపి అక్షింతలు వేసి సుపుత్ర ప్రాప్తిరస్తు అని ఆశీర్వదిస్తూ ఇద్దరి మనసుల్లో కంగారుని ప్లస్ మళ్ళీ పిల్లల అనే ఆలోచనని ఒకేసారి ఇద్దరి మనసులో ఒకేసారి కలిగేలా చేస్తారు. ఆ తర్వాత రాజీ గారు వినాయకుడికి ఉండ్రాళ్ళు మూడు సార్లు పోస్తారు. ఆ పోసిన ఉండ్రాళ్ళు కోసం పేరంటాళ్ళ హడావిడితో ఆ కార్యక్రమం కూడా చాలా కోలాహలంగా సాగుతుంది. ఆ తర్వాత పేరంటాళ్ళకి రాజీ గారు టిఫిన్లు టీలు కూడా ఏర్పాటు చేయడంతో అందరూ టిఫిన్స్ చేసి టీలు తాగగానే కౌసల్య గారు ముందే తాంబూలాలు సర్ది ఉంచడంతో రాజీ గారు దగ్గరుండి మరీ అందరికీ ఐసుతో తాంబూలం ఇప్పిస్తారు. ఇంకా అందరూ వెళ్ళగానే అప్పటికే అలసిపోయిన ఐసు పిల్లల్ని తీసు తీసుకొని రూమ్కి వెళ్ళి శారీతోనే బెడ్పై పడిపోతుంది. రెస్ట్లెస్గా అనిపించడంతో పిల్లలు కూడా మార్నింగ్ లేవడం వల్ల ఐసుని పెద్ద విసిగించకుండా నిద్రపోతారు. అభి అక్కడే ఉండి కేశవ్ గారు వాళ్ళతో కబుర్లలో పడిపోతారు. ఇక రాజీ గారు వాళ్ళు లంచ్కి ఏర్పాట్లు అవి చూస్తారు. శ్వేత మాత్రం ఆఫీసులో వర్క్ ఉందని టిఫిన్ చేసి ఆఫీస్కి వెళ్తుంది. మధ్యాహ్నం రెండు అయినా ఇంకా కిందకు రాని ఐసు కోసం అభి రూమ్కి వెళ్తారు. కిడ్స్ రూమ్లో కాకుండా వాళ్ళ రూమ్లోనే ఐసు పక్కన అదిరా, ఆ పక్కన అద్వైత్ పడుకొని పిల్లలిద్దరి మీద చెయ్యి వేసి బోర్లా పడుకున్న ఐసుని చూస్తూ చిరునవ్వుతో అభి కూడా ఐసు పక్కనే కొంచెం దూరంగా కూర్చుంటాడు.
శారీలోనే బోర్లా పడుకున్న తనని చూసి దిండుపై తన మొహాన్ని ఆంచి చిన్నగా నోరు తెరిచి మరీ నిద్రపోతున్న ఐసు పెదాల్ని చూస్తూ చేత్తో లైట్గా టచ్ చేసి దగ్గరికి ప్రెస్ చేస్తే అప్పుడు నోరు మూసిన మళ్ళీ దూరం జరిగిన బేబీ పింక్ కలర్లో ఉన్న ఐసు పెదాలను చూస్తూ అభికి మనసులో చిలిపి కోరికలు కలుగుతుంటే గుండెల్లో అలజడి రేగి వాటిని ముద్దు పెట్టుకోవాలన్న కోరికను బలంగా ఆపుకొని వెంటనే లేచి పక్కకు తిరుగుతాడు. అప్పుడే రాజీ గారు వచ్చి తలుపు కొట్టడంతో ఆ మమ్మీ వస్తున్నా అంటూ ఐసుని ఒకసారి చూసి నిద్రలో కూడా చీరను పక్కకు పోనివ్వకుండా సర్దుకుంటున్న తన ప్రెజెన్స్ ఆఫ్ మైండ్ని మెచ్చుకోకుండా ఉండలేడు. డోర్ తీసి మమ్మీ ఒక టెన్ మినిట్స్లో వస్తామని చెప్పి ఆవిడ వెళ్ళగానే డోర్ క్లోజ్ చేసి ఐసు దగ్గరికి వెళ్ళి తప్పక అలా నించొని ఐసు అని పిలుస్తాడు. అయినా లేవకుండా గాఢ నిద్రలో ఉన్న ఐసుని భుజంపై చేత్తో కదపగానే కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న అభిని చూసి టక్కున లేవగానే లంచ్ చేయవా, తెగ నిద్రపోతున్నావు, బాగా నిద్ర పట్టేసింది అభి గారు, టైం ఎంతైంది అని ఫోన్ చూసి ఏంటి టూ థర్టీనా అని ఫాస్ట్ ఫాస్ట్గా లేచి వాష్రూమ్లోకి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకొని వచ్చి అభి అప్పటికే పిల్లల్ని లేపగా నలుగురు కిందకు వెళ్తారు. విజయ్ శ్వేత కూడా వచ్చేయడంతో అందరూ కలిసి సరదాగా మాట్లాడుకుంటూ భోజనం చేస్తారు. విజయ్ అభిని చూసి సైగలు చేస్తూ ఆట పట్టిస్తూ ఉంటే ఐసు పిల్లలకి తినిపిస్తూ ఉంటుంది. అభి మేము కాశీ వెళ్ళాలి అని అనుకుంటున్నామని వినయ్ గారు అనగానే కాశీనా ఇప్పుడా ఎందుకు అని అభి అనగానే ఎప్పటి నుంచో వెళ్ళాలి అని అనుకుంటున్నా నాన్న, కానీ మీ డాడీకే కుదరలేదు, ఇప్పుడు కుదిరింది, ఎలాగో దగ్గరలో శివరాత్రి కూడా ఉంది కదా, డాడీ కూడా ఇప్పుడు వెళ్దామని అంటున్నారు అందుకు అని రాజీ గారు కూడా అనగానే మరి మీరు కూడా వెళ్ళకపోయారా మావయ్య అని కేశవ్ గారిని అడుగుతాడు అభి. వాడు ఎందుకు రాడు, నేను మీ మమ్మీనే కాదు మా ముగ్గురు ఫ్రెండ్స్ మా వైఫ్లతో పాటు కలిసి ప్లాన్ చేశాం, అమ్మమ్మని కూడా మాతో పాటే తీసుకుని వెళ్తున్నామని వినయ్ గారు అంటారు. ఓ ప్లాన్ వేసుకున్నారా, అయితే టికెట్స్ బుక్ చేయనా మరి అని అభి అనగానే అదేంటి డాడీ అంత సడన్గా అని శ్వేత అంటుంది. సడన్గా ఏం కాదురా, ఊర్లో ఉన్నప్పుడే ఫిక్స్ అయ్యాం, మేము ఆల్రెడీ అన్నీ బుక్ చేసుకున్నాం అభి, ఒక ఇరవై రోజులు ఉండి ఆ చుట్టుపక్కల అన్నీ కూడా చూసి సరదాగా తిరిగి వద్దామని అనుకుని ప్లాన్ చేశాం, ఎల్లుండి మార్నింగ్ ఇక్కడ నుంచి ఫ్లైట్ అని వినయ్ అనగానే అదేంటి అంకుల్ ముగ్గురు ఫ్రెండ్స్ కలిసి సెకండ్ హనీమూన్కి ప్లాన్ చేస్తారని అనుకున్నా, మరి ఈ ఆధ్యాత్మిక యాత్ర ఏంటి, అది కూడా కాశీ అని విజయ్ నవ్వుతూ అనగానే రేయ్ నీకు ఎక్కువైందని ఈశ్వరి గారు విజయ్ తలపై చిన్నగా మొత్తి సిగ్గుపడుతూ ఉంటే దానికి కూడా ప్లాన్ చేశాంలే విజ్జు, కాకపోతే ఇప్పుడు కాదు, నీది శ్వేత రంజిత్ పెళ్ళిళ్ళు కూడా చేశాక అప్పుడు మీరు హనీమూన్కి వెళ్ళినా వెళ్ళకపోయినా మేము వెళ్తాంలే అని విమల్ గారు కూడా అల్లరిగా అంటారు. రే అభి చూసావా, ఓల్డ్ బ్యాచ్ సెకండ్ హనీకి ప్లాన్ చేస్తున్నారు, నువ్వు మాత్రం మీ పెళ్ళై ఇన్ని డేస్ అయినా ఆ ఊసే ఎత్తడం లేదు అని విజయ్ అభిని టీజింగ్గా అనేసరికి ఐసుకి ఒక్కసారిగా పొరబోతుంది.
అయ్యో ఐసు చిన్నగా అని కేశవ్ గారు పక్కనే ఉండడంతో మంచినీళ్లు పట్టిస్తూ ఉంటే వాటిని గడగడా తాగేస్తుంది. ఐసు కొంచెం కుదుట పడ్డాక ఇద్దరం కలిసి ఒక రూమ్లో ఒక బెడ్పై ఉంటేనే చైనా వాల్ కట్టేస్తుంది. ఇంకా హనీమూన్ అంటే చంద్రమండలానికి వెళ్ళి దాక్కున్నా ఆశ్చర్యపోనక్కర్లేదు అని అనుకుంటూ అభి విజయ్ వైపే కాల్చేసేలా చూస్తూ నువ్వు బయటికి రారా నీ పని చెప్తా అని నోట్లో తిట్టుకుంటూ ఉంటే విజయ్ హిహి అని పళ్ళు అన్నీ బయటపెట్టి క్లోజప్ యాడ్ని ఇస్తూ ఆంటీ అభికి మునక్కాడ పులుసు కావాలంట వెయ్యండని అభిని బుక్ చేసి తల దించుకొని మరీ తింటూ ఉంటాడు. రేయ్ ఈరోజు నా చేతుల్లో ఉందిరా నీకు అని అభి విజయ్ని తిట్టుకుంటూ ఉంటాడు. అమ్మా ఐసు నువ్వు ఒక్కదానివే పిల్లల్ని మేనేజ్ చేయగలవా కాలేజ్కి వెళ్తూ, లేదంటే అద్వైత్ని మాతో తీసుకుని వెళ్ళవా అని రాజీగారు అనగానే వద్దు అమ్మ అని అభి, వద్దు అత్తయ్య అని ఐసు ఇద్దరు ఒకేసారి అంటారు. అలా అనగానే ఒకరి మొహం ఒకరు చూసుకుంటూ ఉండగా విజయ్ జింక్స్ రా అని అంటాడు. కథ ఇంకా ఉంది. మరి ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.